శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఐదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. వశిష్ఠ మహాముని చెప్పడం ప్రారంభించారు. ఓ మహారాజా విను, మనము తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో పాపాలు చేసుకుని ఉంటాము. కార్తీక మాసంలో పాపాలన్నీ తొలగించుకోవటం కోసం పుణ్యాన్ని చేసుకోవాలి. కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యమైనా అధికమైన ఫలితాన్ని ఇస్తుంది. దీనివల్ల పాపాలు తొలగిపోవటమే కాకుండా పుణ్యము కూడా అధికంగా లభిస్తుంది. దానివల్ల ఇహలోకంలో పరలోకంలో రెండిటిలో కూడా మంచి గతులు కలుగుతాయి. కార్తీక మాసంలో శ్రీహరి సన్నిధిలో భగవద్గీత పారాయణము చేసిన వాడు పాము తన కుబుసాన్ని ఎలా విడుస్తుందో అతడి పాపములన్నీ కూడా అతడి నుంచి అలా విడిపోతాయి. కార్తీక మాసంలో తులసీ దళాలతో, అవిసె పువ్వులతో, గన్నేరు పువ్వులతో శ్రీహరిని పూజిస్తే వైకుంఠానికి వెళ్ళి సంతోషంగా ఉంటారు. కార్తీక మాసంలో భగవద్గీతలోని విభూతి విశ్వరూప సందర్శనాధ్యాయములు శ్రీహరి సన్నిధిలో పారాయణ చేస్తే వైకుంఠానికి అధిపతి కాగలుగుతారు. అంతటి పుణ్యాన్ని సంపాదించుకుంటారు. కార్తీక మాసంలో హరి సన్నిధిలో శ్లోకాలు కానీ, పురాణ శ్రవణం కానీ, వినటం కానీ, చెప్పటము కానీ ఇవి ఏవి చేసినా సరే ఇహలోకము బంధాలు అన్ని బాధల నుంచి విముక్తి పొందగలుగుతారు. కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే పదిహేను రోజులలో కూడా వనభోజనం చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. జపం చేసుకునేటప్పుడు కానీ, హోమం చేసుకునేటప్పుడు కానీ, పూజ చేసేటప్పుడు కానీ, భోజన సమయంలో కానీ, పితృతర్పణాది కార్యక్రమాల్లో కానీ, పాపాత్ములతో మాట్లాడినప్పుడు కానీ, శుచి శుభ్రత లేని వారి పక్కన ఉన్నప్పుడు కానీ, శూద్రులతో సావాసం చేసినప్పటికీ కానీ, తెలిసి తెలియక పక్క వారి గురించి తప్పుగా మాట్లాడిన ఈ దోషాలన్నీ కూడా తీరిపోవటం కోసం కార్తీక మాసంలో వనభోజనం చేయాలి. ఎన్నో రకాలైన పెద్ద పెద్ద వృక్షాలతో నిండి ఉన్న ఒక వనములోకి వెళ్ళి అక్కడ ఉసిరి చెట్టు కిందకు సాలగ్రామాన్ని ఉంచి గంధపుష్పాదులతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులకి భోజనం పెట్టాలి. ఇలా కార్తీక మాసంలో చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. వనభోజనం చేస్తే అప్పుడు చేసిన పాపములన్నీ కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపములన్నీ కూడా నశించి విష్ణులోకానికి చేరుకోగలుగుతారు. కాబట్టి తప్పకుండా అందరూ కార్తీక మాసంలో వనభోజనాన్ని చెయ్యాలి. కార్తీక మహత్యమును భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణ కుమారుడికి నీచజన్మ తొలగిపోయింది. అతడు ముక్తుడిగా మారాడు అని చెప్పారు. వెంటనే రాజు మళ్ళీ అడుగుతున్నారు, ఓ బ్రాహ్మణోత్తమ, రా బ్రాహ్మణుడి కుమారుడు ఎవరు? అతను ఏ పాపాన్ని చేశాడు? దేనివల్ల విముక్తి పొందాడు? అతని కథ గురించి చెప్పండి, వినాలని నాకు చాలా కుతూహలంగా ఉంది అని పలికారు. అప్పుడు మహర్షి ఇలా చెప్తున్నారు. కావేరీ తీరంలో దేశశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన వేద వేదాంగ పారంగతుడు.
ఆయనకు ఒక కుమారుడు ఉన్నారు. అతడు చాలా దుర్మార్గుడు. ఎప్పుడూ కూడా ఆచారాలను పాటించేవాడు కాదు. ధర్మం మీద ఎటువంటి ఆసక్తి లేనివాడు. అతడి తండ్రి అతడు చేసే పాపములన్నీ చూసి ఒకానొక సమయంలో అతడిని పిలిచి, నాయన, నీకు పాపములన్నీ నశించే మార్గం చెప్తాను. కార్తీక మాసంలో ప్రాతకాల స్నానము చెయ్యి, సాయంకాలంలో శ్రీహరి సన్నిధిలో దీపారాధన చెయ్యి. ఇలా చేస్తే నీ పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక పురాణాన్ని వినటం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఇవన్నీ నీవు తప్పకుండా ఆచరించు అని చెప్పారు. ఇవన్నీ విన్న తర్వాత బ్రాహ్మణ కుమారుడు అడుగుతున్నారు, తండ్రి, కార్తీక మాస ధర్మము అంటే ఏమిటి? ఆ మాసంలో చేయవలసిన పనులు ఏమిటి? నాకు వాటి మీద ఎటువంటి ఆసక్తి లేదు, నేను వాటిని చెయ్యను అని చెప్పేశారు. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడికి అంతుపట్టని కోపం వచ్చేసింది. దుర్మార్గుడా, ఎంతటి మాట అన్నావు? నీవు అరణ్యానికి పో, అక్కడ చెట్టు త్వరలో ఎలకవై పుట్టి నానా బాధలు పడు అని శపించేశారు. ఆ బ్రాహ్మణ కుమారుడు ఆయన శాపానికి ఎంతగానో భయపడిపోయారు. తండ్రి పాదాల మీద పడి తన శాపానికి విమోచనం చెప్పమని ఎంతగానో ప్రార్థించారు. అప్పుడు శాంతించిన తన తండ్రి చెప్తున్నారు, నువ్వు పశ్చాత్తాపడ్డావు కాబట్టి నువ్వు ఎప్పుడైతే కార్తీక మహత్యాన్ని వింటావో అప్పుడు నీకు ఈ జన్మ నుంచి విముక్తి కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయారు. వెంటనే అరణ్యంలో ఎలకగా మారిపోయి చెట్టు తొర్రలో నివసించటం మొదలుపెట్టాడు. ఆ చెట్టు ఎన్నో జంతువులకు కూడా ఆధారమై ఉంది. ఇలా చాలా కాలం గడిచిపోయింది. తనకి శాప విమోచనం ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తూ అక్కడే ఉండిపోయాడు. చాలా కాలం తర్వాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కూడా అక్కడికి కార్తీక స్నానం చేయటానికి వచ్చారు. కార్తీక స్నానం ఆచరించి ఆ వృక్షము యొక్క మొదట్లో కార్తీక మహత్యాన్ని వారంతా కూడా భక్తితో చెప్పుకుంటున్నారు. అంతలో అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు. వేట నిమిత్తమై అక్కడికి వచ్చి అంతా వెతుకుతూ బ్రాహ్మణులను చూసి వారిని చంపితే బాగుంటుందన్న ఆలోచనతో వారి దగ్గరకు చేరుకున్నాడు. ఇంతలో ఆ మునులందరినీ చూశాడు. వెంటనే అతనికి జ్ఞానం కలిగింది. చాలా ఆనందించి వారికి చేతులు జోడించి నమస్కరించి, అయ్యా, మీరు ఏం చేస్తున్నారు? ఇది చేయటం వలన ఏం ఫలితం కలుగుతుంది చెప్పండి నాకు అని అడిగారు. వెంటనే మహర్షి చిన్న నవ్వు నవ్వి ఇలా చెప్తున్నారు, నీ బుద్ధి చాలా గొప్పది, అందుకే నీవు ఇంతటి మంచి ప్రశ్నను వేశావు. చెప్తాను విను. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులందరికీ కీర్తిని ప్రసాదిస్తుంది, పుణ్యాన్ని చేకూరుస్తుంది. కార్తీక మాసంలో దేని మీదైనా ఆశతో కానీ కోరికతో కానీ ఇష్టం లేకపోయినా సరే స్నానము దానము వంటివి చేస్తే వారు కూడా పాప విముక్తులై వైకుంఠాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో శ్రీహరి మీద, శ్రీ పరమేశ్వరుడి మీద భక్తితో కూడి ఉన్నవారైతే స్నాన దానము వ్రతము ఇవన్నీ ఆచరిస్తే బతికి ఉన్నంత కాలము సుఖంగా ఉండి ఆఖరిలో శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు.
విశ్వామిత్ర మహర్షి ఇలా చెప్తూ ఉండగా పైన ఉన్న ఎలక కూడా దీనిని విని అప్పుడే తన ఎలక దేహాన్ని వదిలి బ్రాహ్మణుడి రూపంలోకి మారిపోయింది. విశ్వామిత్రుడు అలాగే ఆ కిరాతకుడు ఇదంతా చూసి ఆశ్చర్యపోయారు. తర్వాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతాన్ని అంతా కూడా విశ్వామిత్ర మహర్షికి చెప్పి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకొని తిరిగి తన ఇంటికి బయలుదేరారు. కిరాతకుడు ఇదంతా చూసి చాలా ఆనందించారు. కార్తీక మహత్య ఫలం ఆయనకి అర్థమైంది. వెంటనే విశ్వామిత్ర మహర్షిని అడిగి మరెన్నో ధర్మరహస్యాలు ఆయన తెలుసుకొని వాటిని కూడా ఆచరించి వైకుంఠాన్ని చేరుకున్నారు. మంచి గతిని కోరుకునేవారు తప్పకుండా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినాలి. కేవలము వినటంతోడనే పుణ్యాత్ములవుతారు, పరమపదాన్ని పొందగలుగుతారు. కానీ విద్వాంసుడు పూర్తిగా తెలుసుకొని అన్నీ విన్న తర్వాత కార్తీక వ్రతాన్ని నిష్ఠగా ఆచరించాలి. అందరూ కార్తీక వ్రతాన్ని తప్పకుండా చేయాలి. ఇది నిజము. నాకు బ్రహ్మదేవుడు చెప్పారు. నీవు కూడా పురాణము వినేటప్పుడు శ్రద్ధగా విను. నమ్మకంతో కార్తీక వ్రతాన్ని ఆచరించు. తప్పకుండా సద్గతి కలుగుతుంది. ఈ విషయంలో అసలు ఆలోచించవలసిన పని లేదు అని వివరంగా చెప్పారు. ఇక్కడితో కార్తీక పురాణం ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఆరవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.